అందరికీ నమస్కారము. Manasa veena madhu geetham ఈ పాట యొక్క రెండో భాగానికి మీ అందరికీ సుస్వాగతం. మొదటి భాగం చివరికి వచ్చేప్పటికి మనం పల్లవి అనుపల్లవి అన్నీ కూడా పూర్తి చేశాము. ఏ ఓకే, మళ్ళీ మధ్య పల్లవి వస్తుంది కదా, అక్కడి నుంచి ఇప్పుడు కొనసాగిద్దాం. అనగానే ఇక్కడ ఏం చేశారంటే
రే మ ప ని సా
అని strings బిట్. ఇది ఫస్ట్ టైం వచ్చినప్పుడు రాదు, ఇది ఇక్కడ వస్తుంది, మధ్య పల్లవిలో మాత్రమే వస్తుంది.
రే మ ప ని సా.
ఇక్కడ నెక్స్ట్ ఏంటంటే
నా నా నా
అనగానే bells
మ స రి.
ఇది ఫస్ట్ టైం ఏంటంటే మా రీ సా అని వస్తుంది, మొదటి భాగంలో చెప్పాను అది. ఇక్కడ మా స రి
నా నా ని
అట్లా అనగానే ఇది అయిపోయిన వెంటనే రెండో sangeetham, దానికి ముందుగా strings సా అని మనకి స్పష్టంగా వినపడుతుంది. ఇక్కడి నుంచి రెండో sangeetham. రెండో sangeetham ఏంటంటే veena sithaar కలిపి అది
ని స స స స స ని స స స స స స స స స రి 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 రి.
గావన్ రాగంలో ఉన్నదని కాదు, ఆ గమకంలో ఉంటుంది. అదర్వైజ్ ఆ రి అనే స్వరానికి వేరే ఏ గమకం ఏ స్వరంతో వేసినా కరెక్ట్గా ఉండదు. ఆ గమకం రావాలంటే గావన్ యూస్ చేసి తీరాలి. సా గరి కూడా కాదు, జస్ట్ గరి. అయిందా? తర్వాత
స స స ని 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 స స స
ప ప ప
ని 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 మ మ మ ప ప ప రి మ స.
మొత్తం చూస్తే కనుక బా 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 ఇది బిట్. దీని తర్వాత మళ్ళీ strings వస్తాయి.
సరి మ సరి ప మ రి
తర్వాత
ప ని స ప ని రి స ని
ఓకేనా? తర్వాత
మ ప స ని ప మ ప రి.
ఇది చెప్పాలంటే పై స్థాయిలో వస్తుంది, మళ్ళీ కింద స్థాయిలో. తర్వాత
ప మ రి స ప మ రి స ప మ
అలా నాలుగు సార్లు. తర్వాత
ప మ రి మ ప ని స రి
మా ప ని
స రి మ ప ని స.
ఇది మొత్తం strings వర్క్, strings bit ఇది. ఓకేనా? మొత్తం చూద్దాం ఇప్పుడు. బా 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 బా. ఓకే, ఇక్కడి నుంచి చరణం చూద్దాం.
స రి స ని ప ని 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 స ని ప మ ప ప మ మ ప ని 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 స రి రి ప ప ప ని ప ప ని ని ప రి రి స స స
అని ఒక రాగం పాడతారు.
ని స స రి స ని ప మ ప ని.
ఇక్కడి నుంచి బాలు గారు వాయిస్ వస్తుంది.
స ని ద ని ప మ రి మ ప ని మ ని ప మ రి.
మా నుంచి రీ స్లైడ్. సో ఇది చరణం.
రాగం అయిందా? ఇప్పుడు ఫస్ట్ పార్ట్ నుంచి కూడా కార్డ్స్ ఏదైనా మిస్ అయిందా మనకు డౌట్గా ఉంది, చెప్పేస్తాను. ఆబ్లిగేటో కార్డ్స్ చెప్పేస్తా. ఫస్ట్ పార్ట్లో ఫస్ట్ ఓపెనింగ్, పాట ఓపెనింగ్ అని డి ఫోర్త్ కార్డ్ అది చెప్పడం మర్చిపోయాను, అదొకటి. తర్వాత ఆబ్లిగేటో
Manasa veena madhu geetham హరితానానే,
అలా సా ని సా ని ఆ రెండు స్వరాలు strings మీద వస్తుంటే అలా నాలుగు సార్లు వస్తుంది. వచ్చాక చూడండి
ని సరి గ మ ప ద ని
దాటు ఇచ్చారు
నానని నానే,
దాని ముందు అనమాట, ఆ ఫ్రేజ్ ముందు నీ స రి గ మ ప ద ని దాటు, ఇది ఇక్కడ గావన్, అదొక ఆబ్లిగేటో strings మీద. ఇక్కడ కార్డ్స్ చూస్తే
నానని నానా నానా
బాబా బ్యూటిఫుల్ కార్డ్స్
మా పని
అన్నప్పుడు సి మైనర్, తర్వాత ప ని రి స, అక్కడ ఏం చేశారంటే సి డిమినిష్డ్ సెవెంత్ రే దారే, అలాగే సా మీదకి వెళ్ళిన తర్వాత డి మేజర్ ఇచ్చారు, D major. So C minor, C diminished seventh, D major. తర్వాత
నానని తరి తరి నానని నాని,
ఇక్కడ మళ్ళీ strings
సరి గ మ ప ద ని స.
అని స్పష్టంగా ఈ కార్డ్ ఇచ్చారు, జీ మైనర్. అంటే చరణం అయిపోయిన తర్వాత, చరణం సారీ పల్లవి అనుపల్లవి అయిపోయిన తర్వాత మళ్ళీ మధ్య పల్లవి పాడతారే అక్కడ, సారీ నీ కాదు సరిగ మప ద ని స. ఇంతకుముందు కూడా ఒక ఆబ్లిగేటో వచ్చింది strings, అదేంటది నీ సరిగ మప ద ని కదా, నిసరిగ మప ద ని, నిసరిగ మప ద ని. అక్కడ గావం దాటు, ఇక్కడ సరిగ మప ద ని స, అన్ని వన్లే, సరిగ మ ప ద ని స. చెప్పాలంటే సింధు భైరవి మెట్లు అనుకోవచ్చు, బట్ ఈ సా మీద ల్యాండ్ అవగానే చక్కగా జీ మైనర్ ఇచ్చారు. ఏ
మ ప స ని ప మ ప రి మ ప స ని ప మ ప రి
ఆ బిట్ దగ్గర ప్రత్యేకంగా దా ఒక్ దావన్ ఒక్కటి ఆబ్లిగేట్ ఇచ్చినట్టు నాకు అనిపించింది. ఓకేనా? సో అంతే, ఈ భాగానికి ఇంతే, ఇంతకన్నా సమయం దొరకట్లేదు నాకు. సో మళ్ళీ మూడో భాగంలో కలుద్దాం, అంతవరకు చక్కగా ఇది ప్రాక్టీస్ చేసుకోండి, సరేనా? ఓకే, మళ్ళీ మూడో భాగంలో కలుద్దాం, అంతవరకు సెలవు, నమస్కారం.